అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. భాద్రపద పౌర్ణమి ఈసారి చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే సెప్టెంబర్ ఏడున రాత్రి ఆకాశంలో అరుదైన రక్త చంద్రగ్రహణం కనువిందు చేయనుంది. భారతదేశంతో పాటు Australia, New Zealand, America, Fiji, అంటార్క్టికాలో ఈ గ్రహణం స్పష్టంగా కనిపించనుంది. శతభిష నక్షత్రంలో కుంభరాశిలో సంభవించబోతున్న ఈ గ్రహణం రాహుగ్రస్త చంద్రుడి ఎర్రటి కాంతి వెదజల్లుతూ కనువిందు చేయడంతో దీనిని బ్లడ్ మూన్ అని పిలుస్తారు. సూర్యుడు, చంద్రుడు, భూమి ఇవి మూడు ఒకే అక్షంపైకి వచ్చినప్పుడు ఏర్పడే నీడలు భూ ఉష్ణోగ్రతల్లో తేడాలకు కారణమై పర్యావరణ వ్యవస్థలపై ప్రభావం చూపుతాయి. వీటినే గ్రహణాలుగా పిలుస్తారు. ఈ గ్రహణాలు రెండు రకాలుగా ఉంటాయి. వాటిలో ఒకటి సూర్యగ్రహణం కాగా మరొకటి చంద్రగ్రహణం. అయితే ఈ ఏడాదిలో రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఏడున సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడనుంది. ఈ క్రమంలోనే చాలామంది చంద్రగ్రహణం విషయంలో రకరకాల సందేహాలు వస్తుంటాయి. అసలు చంద్రగ్రహణం అంటే ఏమిటి? ఇది సెప్టెంబర్ ఏడున ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉండనుంది? భారత్లో దీని ప్రభావం ఎంత? ఏ ఏ రాశులపై ఈ గ్రహణం ఎలాంటి ప్రభావం చూపనుంది? వంటి పూర్తి వివరాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. చంద్రగ్రహణం అంటే ఏమిటి? సూర్యుడికి చంద్రుడికి మధ్యలో భూమి వచ్చినప్పుడు చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఇది పౌర్ణమి రోజుల మాత్రమే సంభవిస్తుంది. ఈ చంద్రగ్రహణాల్లో కూడా పాక్షిక, సంపూర్ణ నీడ చంద్రగ్రహణం అని మూడు రకాలు ఉంటాయి. ఇందులో రెండోదైన సంపూర్ణ చంద్రగ్రహణం సెప్టెంబర్ ఏడవ తేదీన ఏర్పడనుంది. భూమి నీడ మొత్తం చంద్రుడి ఉపరితలంపై పడినప్పుడు సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడడం జరుగుతుంది. అదే మతపరంగా చూస్తే చంద్రగ్రహణానికి కారణం రాహుకేతువుగా పరిగణిస్తారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ గ్రహణం కేతువు కారణంగా ఏర్పడబోతున్నట్లు చెబుతున్నారు జ్యోతిష్య నిపుణులు. నీడ గ్రహాలైన రాహు కేతువులను పాములా భావిస్తారు. వాటి కాటు గ్రహణాలకు కారణమవుతుంది. అదే సమయంలో రాహుకేతువులు చంద్రుడిని మింగడానికి ట్రై చేసినప్పుడు చంద్రగ్రహణం ఏర్పడుతుందని విశ్వసిస్తారు కొందరు. ఈ ఏడాదిలో ఇది రెండో చంద్రగ్రహణం. భాద్రపద మాసం సెప్టెంబర్ ఏడవ తేదీ పౌర్ణమి రోజు ఈ గ్రహణం ఏర్పడనుంది. భారత కాలమానం ప్రకారం ఈ చంద్రగ్రహణం సెప్టెంబర్ ఏడవ తేదీ రాత్రి తొమ్మిది గంటల యాభై నిమిషాలకు ప్రారంభమై అర్ధరాత్రి ఒంటి గంట ముప్పై ఒక్క నిమిషాలకు ముగుస్తుంది. దీని మొత్తం వ్యవధి సుమారు మూడు గంటల నలభై నిమిషాల వరకు ఉండనుట్లు తెలుస్తుంది. అలాగే ఈ చంద్రగ్రహణం రోజు చంద్రుడు రెడ్ కలర్లో ఉంటాడు కాబట్టి చంద్రుడిని బ్లడ్ మూన్ అని కూడా అంటారు. సెప్టెంబర్ ఏడు ఎనిమిది మధ్య ఏర్పడే సంపూర్ణ చంద్రగ్రహణాన్ని భారత ప్రజలు వీక్షించే అవకాశం ఉంది. ఈ చంద్రగ్రహణం భారత్లో పూర్తిగా కనిపిస్తుంది కాబట్టి భారత్లో కనిపించే ఈ సంపూర్ణ చంద్రగ్రహణం మూలంగా సూతకాలం కూడా చెల్లుబాటు అవుతుంది. ఇది గ్రహణానికి ఏర్పడటానికి తొమ్మిది గంటల ముందు ప్రారంభం అవుతుంది. ఈ సూతకాలం టైంలో ఎటువంటి మతపరమైన ఆచారాలు నిర్వహించకపోవడం మంచిదంటున్నారు జ్యోతిష్యులు. అలాగే గ్రహణం ముగిసిన తర్వాత ఆలయాలను, ఇంటిని శుభ్రపరచుకొని పూజలు చేసుకోవాలని సూచిస్తున్నారు. సెప్టెంబర్ ఏడు రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం. ఈ రాసుల వారు అతి జాగ్రత్తగా ఉండాలట. వివిధ రాసులపై చంద్రగ్రహణం ప్రభావం. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ ఏడాది రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఏడు ఎనిమిదవ తేదీలో ఏర్పడే సంపూర్ణ చంద్రగ్రహణం ఒక్కో రాశిపై ఒక్కో విధమైన ఫలితాన్ని చూపిస్తుందంటున్నారు జ్యోతిష నిపుణులు. మేషరాశి. ఈ రాశి వారికి భావోద్వేగ భయంతో కూడిన సవాళ్ళు ఎదురు కావచ్చు అంటున్నారు. అలాంటి టైంలో ప్రశాంతంగా ఉంటూ మెడిటేషన్, ధ్యానం చేయాలి. అలాగే ఆసుపత్రులకు లేదా ఆధ్యాత్మిక కేంద్రాలకు వెళ్ళి దానం చేయడం మంచి ఫలితాలను ఇస్తుందని చెబుతున్నారు. వృషభ రాశి. ఈ గ్రహణం వల్ల ఈ రాశి వారిపై చెడు స్నేహాలు, లక్ష్యం లేని మార్గాలు ప్రభావం చూపే అవకాశం ఉంది. కాబట్టి ఈ సమయంలో సోషల్ మీడియా, తెలియని వ్యక్తులతో పరిచయాల పట్ల జాగ్రత్తగా ఉండడం బెటర్ అంటున్నారు. దాన ధర్మాలు చేయడం శుభ ఫలితాలను ఇస్తుందంటున్నారు. మిథునం. ఒత్తిడి, ఆందోళన వంటి మానసిక సమస్యలు తలెత్తి కెరీర్పై ప్రభావం చూసే అవకాశం ఉందని చెబుతున్నారు. కాబట్టి వీరు ఈ గ్రహణ సమయంలో చంద్రుని కాంతికి గురి కాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. సూర్యుడు లేదా శివుని తెల్లటి పువ్వులతో ఆరాధించడం మంచిదంట. కర్కట రాశి. ఈ గ్రహణం మూలంగా కర్కట రాశి వారికి ఆధ్యాత్మిక పరంగా ఇబ్బందులు, ప్రయాణ అడ్డంకులు ఎదురయ్యే ఛాన్స్ ఉంది. ఈ ఇబ్బందుల నుంచి ఉపశమనం కోసం ఆలయ, చర్చి లేదా మందిరాన్ని సందర్శించడం చేయాలి. అలాగే పుస్తకాలు లేదా ఆధ్యాత్మిక వస్తువులను దానం చేయడం మంచి ఫలితాలను ఇస్తుందంటున్నారు జ్యోతిష్యులు. సింహరాశి. ఈ రాశి వారికి చంద్రగ్రహణం కారణంగా భావోద్వేగపరమైన చిక్కులు ఎదురవ్వచ్చు. ఈ సమయంలో ప్రార్థనలు చేయడం, అనాథాశ్రమాలకు లేదా పూర్వీకుల జ్ఞాపకార్థం దానాలు చేయడం మంచి ఉపశమనం కలిగిస్తుందని చెబుతున్నారు. కన్యారాశి. బంధుపరమైన ఇబ్బందులు, కుటుంబ సభ్యులతో వివాదాలు, ఇతరులపై ఆధారపడటం వంటి సమస్యలు ఎదురవుతాయట. అలాంటి సమస్యలు రాకుండా మీ హద్దులు మీరు ప్రవర్తి ప్రవర్తించకుండా కోరికలను కంట్రోల్లో ఉంచుకోవడం చాలా బెటర్. తులారాశి. ఆరోగ్యం, వర్క్ లైఫ్పై ఒత్తిడి ప్రభావం చూపవచ్చు. ఆ సమయంలో మీ ఇంటిని, వంటిని స్వచ్ఛంగా ఉంచుకోవడం మంచిదంట. అలాగే పెంపుడు జంతువులు లేదా పక్షులకు ఆహారం వేయడం ఉత్తమ ఫలితాలను ఇస్తుందంటున్నారు. వృశ్చికం. మానసిక, శరీరం శారీరక సమస్యలు ఎదురయ్యే ఛాన్స్ ఉంటుందంట. అందుకు పరిహారంగా నీలిరంగుల్లో ఉండే చంద్రకాంత రాయి ఉన్న ఉంగరం లేదా గులాబీ క్వార్ట్స్ స్ఫటికాన్ని ధరించడం మంచిదంట. ధనస్సు. ఈ రాశిపై చంద్రగ్రహణం మిశ్రమ ఫలితాలను చూపిస్తుందంటున్నారు. ముఖ్యంగా కుటుంబ సమస్యలు, ఇంట్లో గొడవలు జరిగే అవకాశం ఉంటుందంట. అందుకు పరిహారంగా ఇంటి దైవాన్ని ప్రార్థించడం వల్ల మేలు చేస్తుందంటున్నారు. మకరం. అతిగా ఆలోచించడం, తోబుట్టువులతో విభేదాలు తలెత్తే ఛాన్స్ ఉంటుంది. అందుకు పరిహారంగా చెప్పుడు వార్తలు వివాదాలకు దూరంగా ఉండడం శుభప్రదం. కుంభరాశి ఆర్థికపరమైన ఇబ్బందులు ఎదురయ్యే ఛాన్స్ ఉంది. అందుకు పరిహారంగా పేద మహిళలకు స్వీట్లు లేదా ధ్యాన్ ధాన్యం వంటివి దానం చేయడం మంచి ఫలితాలను ఇస్తుంది అంటున్నారు. మీనం, ఈ రాశి వారిపై గ్రహణ ప్రభావం వల్ల ఉద్యోగ వ్యాపారాల్లో సమస్యలు ఎదుర్కోవచ్చు. అందుకు పరిహారంగా గులాబీ లేదా తులసి నీటితో స్నానం ఆచరించడం, స్ఫటికమాలతో ధ్యానం చేయడం శుభ ఫలితాలను ఇస్తుందంటున్నారు జ్యోతిష్యులు. గ్రహణ సమయంలో చేయాల్సినవి చేయకూడదు. గ్రహణ సమయంలో ప్రధానమైన నిర్ణయాలు, ప్రయాణాలు, పూజ కార్యక్రమాలు వీలైనంత వరకు దూరం పెట్టడం మంచిదంటున్నారు జ్యోతిష శాస్త్ర నిపుణులు. అలాగే ఉపవాసం లేదా తేలికపాటి ఆహారం తీసుకోవడం బెటర్. గ్రహణానికి ముందు తర్వాత స్నానం ఆచరించి మంత్రజపం పాటించడం వంటివి చేయాలంటున్నారు. అదేవిధంగా గ్రహణ కాల వ్యవధిలో ఇంటి లోపల ఉండేలా చూసుకోవాలి. ఆహారం తినడం, చంద్రుని కాంతికి ఎక్కువగా గురి కావడం చేయవద్దంటున్నారు. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు గ్రహణ సమయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవడం మంచిదని సూచిస్తున్నారు. గర్భిణీ స్త్రీలు ఈ సమయంలో కొన్ని ప్రత్యేక జాగ్రత్తలు తప్పక పాటించాలని పండితులు సూచిస్తున్నారు. ఈ రోజు సాయంత్రం ఆరు గంటల లోపే ఆహారం తీసుకోవాలని పండితులు చెబుతున్నారు. తర్వాత వంట సరుకులు, తాగునీరు, దేవత విగ్రహాలపై దర్భాలు ఉంచడం శ్రేయస్కరమని అంటున్నారు. ఇక గర్భిణీలు రాత్రిపూట ఇంటి బయటకు వెళ్ళకూడదని సూచిస్తున్నారు. కాళ్ళపై కాళ్ళు వేసుకొని కూర్చోకుండా నిటారుగా కూర్చోవాలని చెబుతున్నారు. ఒకవైపు తిరిగి పడుకోవడం మంచిది కాదని అంటున్నారు. మధ్య మధ్యలో మెల్లగా నీరు తాగుతూ ఉండాలని అంటున్నారు. ఆకలిగా ఉంటే లైట్ జ్యూసులు లేదా ద్రవ పదార్థాలు మాత్రమే తీసుకోవాలంట. శరీరానికి విశ్రాంతినిచ్చేలా నిశ్శబ్దంగా ఉండడం అవసరమని పేర్కొంటున్నారు. గ్రహణం మొదలయ్యే ముందు పట్టు స్నానం లేదా గ్రహణం ముగిసిన వెంటనే మరొకసారి స్నానం చేయడం మంచిదని చెబుతున్నారు. రాత్రిపూట ఎక్కువగా ద్రవ పదార్థాలని ఆహారంగా తీసుకోవడం మంచిదని పండితులు సూచిస్తున్నారు. మరుసటి రోజు గ్రహణ దోషం ఉన్న రాసుల వారు ప్రత్యేక శాంతి పూజలు చేయడం అవసరం. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ రాశి ఈసారి చంద్రగ్రహణం మీనం, మిథునం, కుంభం, సింహరాశి వారికి ప్రతికూల ఫలితాలను కలిగించవచ్చని చెబుతున్నారు. ఈ రాశి వారు గ్రహణాన్ని చూడకపోవడం ఉత్తమం. అలాగే మరుసటి రోజు దానం, ధర్మకార్యాలు చేస్తే దోష నివారణ అవుతుందని విశ్వాసం ఉంది. ఈ రక్త చంద్రగ్రహణం శాస్త్రపరంగా అద్భుత దృశ్యం కానీ ఆధ్యాత్మికంగా పలు నమ్మకాలతో ముడిపడి ఉంటుంది. అందువల్ల భక్తులు, గర్భిణీలు పండితులు సూచించిన జాగ్రత్తలు పాటించడం ద్వారా గ్రహణాన్ని శుభప్రదంగా మార్చుకోవచ్చని పెద్దలు చెబుతున్నారు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.